కుల, వృత్తిదారుల జీవితాల్లో వెలుగులు నింపాలంటే లక్ష్మీ న్యూస్ వరి పన పూలగుత్తి. మానవ పరిణామ క్రమంలో తొలి దశ నుంచి నేటి వరకు నిరంతరంగా అనేక మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. నాగరికత మొదలైన తర్వాత వ్యవసాయంతో పాటు వివిధ ఉత్పత్తి రంగాలలో జరిగిన మార్పుల కారణంగా సమాజం పురోగతి సాధించే దిశగా ముందుకు సాగింది. భారతదేశానికి సంబంధించినంతవరకు వ్యవసాయం, వ్యవసాయాధారిత వృత్తులు, ఇతర చేతివృత్తులు గ్రామీణ జీవితాన్ని ప్రభావితం చేశాయి. అలుపెరగని శారీరక శ్రమ, సృజనాత్మకత, నైపుణ్యాలతో కూడిన చేతివృత్తులకు భారతదేశం పుట్టినిల్లుగా నిలిచింది. మహాకవి శ్రీశ్రీ భారతదేశంలోని చేతివృత్తుల ఔన్నత్యాన్ని తెలియజేస్తూ, కమ్మరి కొలిమి, కుమ్మరి చక్రం, జాలరి పగ్గం, సాలెల మగ్గం, శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి, రంపం, కొడవలి, నాగలి సహస్రవృత్తుల సమస్త చిహ్నాలు. 4.
లేదు. దానికి ప్రధానమైన కారణం ఆలోచన చేస్తే, ఒకటి, వీరి దగ్గర ఆర్థిక స్తోమత లేదు. మొదటి నుంచి ఎటువంటి ఆస్తిపాస్తులు లేని యొక్క వ్యక్తులు బీసీలు, ఎస్సీ, ఎస్టీలు. వీరికి చేతులు కాళ్ళు తప్ప రెండో నైపుణ్యం తప్ప రెండోది లేదు వీళ్ళ దగ్గర. పెట్టుబడి అనేది చాలా ఇంతవరకు బాగా important role play చేసింది. ఎక్కడైతే the capital is very important, capital ఇంతవరకు క్యాపిటల్.
రమేష్. నేను 25 ఏళ్ల పాటు ప్రధాన పత్రికల్లో, ప్రధాన ఛానల్లో పనిచేశా. నేను మొదట కవిగా మొదలయ్యా, చాలా పుస్తకాలు రాశా. ఇప్పుడు దేవేంద్ర గౌడ్ సారు ఎవరైతే ఈ బీసీసీ చైర్మన్ ఉన్నారో, రాజ్యసభ ఎంపీగా, మాజీ ఎంపీగా ఉన్నారో, ఎవరైతే హోమ్ మినిస్టర్గా, రెవెన్యూ మినిస్టర్గా ఉన్నారో, ఆయన ఎన్టీఆర్ మినిస్టర్, చంద్రబాబు మినిస్టర్లో ఉన్నారు. వారు ఆఫ్టర్ రిటైర్మెంట్ లేదా రిటైర్మెంట్ దగ్గర పడుతున్న సందర్భంలో ఈ సంస్థ స్థాపించారు. నన్ను మనం పెద్ద మేజర్ ఛానల్ ఒకటి పెడదాము, శాటిలైట్ ఛానల్, మ్యాగజైన్ అని పెడితే నేను అందుకోసం నన్ను పిలిపించారు, వచ్చాను. పత్రికలో ఉండగానే వచ్చేసాను, రిజైన్ కూడా చేయలేదు. అయితే కొన్ని కారణాల వల్ల జరిగే ఇదైంది. కానీ పబ్లికేషన్ నడిపిద్దామనే దాంతో ఆ పబ్లికేషన్ నడిపించడం వల్ల సక్సెస్ఫుల్గా ఈరోజు 26వ పుస్తకం రిలీజ్ చేశాము. ఇది దేశంలో గర్వకారణంగా చెప్పదగ్గ ఈ చిన్న సంస్థ. ఇంతవరకు ఇట్లాంటి పుస్తకాలు ఎవరు వేయలేదు, ఏ ఊరు వేయలేదు. 70 ఏళ్ళుగా ఉండే పబ్లికేషన్ సంస్థలు ఎవరు వేయలేదు, మేము వేసినాము. దాని రైట్స్ కూడా అందరూ అడిగారు, పెద్ద పెద్ద సంస్థలు, రైట్స్ మేము ఇవ్వలేదు. అయితే ఈ రోజు 26వ పుస్తకం ఏంటంటే, సార్ చెప్పినట్టు ఈ మనం బీసీలు అనేవాళ్ళు దేశ జనాభాలో సగం పైన ఉన్నారు. ఇంకా వాళ్ళు కులగణన కూడా చేయలేదు కాబట్టి మనం చెప్పుకుంటాం 56 56. ఆ లెక్క ఇవ్వండి రా బాబు అంటే 58 కావచ్చు, 90 కావచ్చు, 60 కూడా కావచ్చు, కానీ వాళ్ళు చెప్పడం లేదు. కాబట్టి ఆ లెక్క మనం తెప్పించుకోవాలా. ఆ లెక్క తెప్పించుకున్నాక ఈ దేశం బాగుపడాలంటే వీళ్ళందరూ చాలా కొంచెం చైతన్యం అంత లేకుండా ఉన్నారు. ఇప్పుడు పెరుగుతోంది. ఈ చైతన్యం పెరిగి దేశ జనాభాలో బాగా చైతన్యం మీద వస్తే అప్పుడు వీళ్ళు దేశ, సార్ చెప్పిన దేశ అభివృద్ధి జరుగుతుంది, వీళ్ళు బాగుపడతారు, దేశం బాగుపడుతుంది, ప్రపంచం బాగుపడుతుంది.
Okay sir.
ఆ ఒక్కటి జరగాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
Good evening సార్, నా పేరు అమీర్ శెట్టి దేవేందర్, నేను హైకోర్టు న్యాయవాదిని.
గోల్డ్ మెడల్ పిలిపించిన అదే గుర్తుతో ఇప్పుడు ఇక్కడ పిలిపించిన, సిటీ వాళ్ళు పిలిపించుకుని మిమ్మల్ని పిలిపించిన.
మరి ఈరోజు మన దేవేందర్ గౌడ్ గారు గతంలో హోమ్ మినిస్టర్గా, మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా చేసిన ప్రోగ్రాంలో మరి ఈరోజు బీసీసీ పైన ఒక నివేదికను ఇవ్వడం జరిగింది.
బాగుంది లాస్ట్ పాట అద్భుతం. మానిస్తున్నారా నేను గద్దరన్నాను మళ్ళీ బతికించిన.
అదే విధంగా పుస్తక ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. బీసీలకు ఏ రకంగా అన్యాయం జరుగుతున్నది రాష్ట్ర వ్యాప్తంగా, మరి దీన్ని అరికట్టుదామని చెప్పేసి ఆ బుక్స్లలో క్షుణ్ణంగా క్లియర్గా రాయడం జరిగింది.
ఓకేనా? ఎవరు సెల్ ఫోన్ అది? నాకు పంపండి, నా నెంబర్ నోట్ చేసుకో.
అంటే మనకు బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందంటే గత 76 సంవత్సరాల నుంచి కూడా బీసీలకు రాజ్యాధికారం అన్నిట్లలో కూడా మనకు సముచితమైన స్థానాలు కల్పించలేరు.
9704 9704 అదే తీసుకొని మీ పేరు మర్చిపోయినా.
మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ మరియు కేంద్ర ప్రభుత్వం కానీ మొన్న మొన్ననే నరేంద్ర మోడీ గారు చెప్పడం ఏంటంటే ఈ కులగణనతో పాటు జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
బాగుంది అయ్యా.
మరి దీంట్లో మనము బీసీలు అందరూ కూడా చైతన్యవంతమయ్యేసేసి రానున్న కాలంలో మరి మన బీసీ ముఖ్యమంత్రిగా మనం కొనసాగుదామని చెప్పేసి నేను ఈ ప్రతిపాదనని చెప్తున్నాను. మరి ఈ మీడియా మిత్రుల ద్వారా మనం అందరం కూడా, ఎందుకంటే మనకు దేంట్లో కూడా మరి జ్యుడిషియరీలో కానీ ఏ రంగాలలో కూడా మన బీసీలకు పెద్దపీట వేయడం లేదు. ఇప్పుడు రానున్న కాలంలో కనీసం ఇప్పుడన్నా.